భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు గత 3 రోజులుగా మండల స్థాయి జోనల్ గేమ్స్ ముగిసిన తరువాత ఇల్లందు, అల్లపల్లి, గుండాల మండలాల జోనల్ గేమ్స్ సోమవారం స్థానిక సింగరేణి గ్రౌండ్ నందు జరిగాయి. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే కోరం కనకయ్య విజేతలకు బహుమతులను అందించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ పిల్లల చదువుతో పాటు ఆటలలో కూడా ఉండాలి అని తెలిపారు. ఈ గేమ్స్ ను ఇంత విజయవంతం చేసినందుకు పీఈటీలను నిర్వాహకులు MEO Krishnaiah, girls school head master Rambabu తదితరులు అభినందనలు తెలిపారు.
మీరు ఎంత త్వరగా పంపిస్తే అంత త్వరగా నోట్ చేసుకోవటం కుదురుతుంది. ఆళ్లపల్లి వాళ్ళు అంటే 14-7 డిస్కస్ కి షార్ట్ పుట్ కి ఇంతవరకు ఫైనల్ కాల్. ఆళ్లపల్లి మండలం టీమ్ లీడర్ సార్, ఈ కాల్కి రాకపోతే మీరు కండక్ట్ చేసేయండి సార్.
మరియు ఆళ్లపల్లి మండల స్థాయి గేమ్స్ ఇచ్చేసినటువంటి encouragement. Welcome to.
ముఖ్యంగా ఇల్లందు మండలం, గుండాల, ఆళ్లపల్లి ఈ మూడు మండలాల్లో మొత్తం కలిపి ఇల్లందు జోనల్ కిందకి వస్తుంది. ఈ జోనల్ క్రీడ ఈ రోజు మనకు ఇల్లందు పట్టణంలో సింగరేణి కాలరీస్ కంపెనీ ఇల్లందు గ్రౌండ్ లో నిర్వహించడం జరుగుతుంది. మనకు టైం లేదు కాబట్టి ఈ రోజు ఒక రోజు కంప్లీట్ చేయడం జరిగింది. దీంట్లో సహకరించిన పీడీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే దీన్ని ఈ గేమ్స్ని జోనల్ గేమ్స్, మండల స్థాయి జోనల్ గేమ్స్ని విజయవంతం చేయడానికి మేము దాదాపు నెల రోజులు వివిధ స్కూల్లో తిరిగి పిల్లలు చాలా మంది దీంట్లో పాల్గొనేటట్టు కృషి చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు మనం జోనల్ స్థాయిలో ఇంత విజయవంతంగా, ఇంత మంచిగా నడపడానికి, ఇంత సక్సెస్ఫుల్ కావడానికి కారణం అందరూ కూడా ఉన్నారు. దీంట్లో పిల్లల్ని ఇన్వైట్ చేయడానికి, హెచ్ఎంలకు చెప్పడానికి కూడా తిరగడం జరిగింది. కాబట్టి ఈరోజు సారు అత్యవసర పని మీద రాలేకపోయారు. కాబట్టి ఈరోజు ఇలాంటి కార్యక్రమాన్ని ఇంకా ఇక ముందు కూడా మనం మంచిగా చేసుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు మన ఎంఈఓ గారిని దీన్ని ఉద్దేశించి మాట్లాడుతూ కోరుతున్నాను.
రాణిస్తారు కాబట్టి ఆటల్ని ప్రత్యేకంగా మనం ప్రోత్సహిద్దామనేటటువంటి ఏకైక కాన్సెప్ట్ తోని పిల్లలందరినీ మరి welcome sir once again. విద్యాశాఖ తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అంటే విద్యతో పాటు క్రీడలు కూడా అవసరం. ఒక క్రీడే రాకుండా అన్ని రంగాల్లో ఈ వయసులో ప్రయాణం చేయాలి. ఏదో ఒకటి చదువు లేకపోతే ఒక గేమ్సే కాకుండా ఆటలు, పాటలు, డ్యాన్స్ అన్ని రంగాల్లో విద్యార్థి దశలోనే వాటన్నిటికీ అవకాశం వస్తుంది, ఉపయోగపడుతుంది. మా వయసు వచ్చిన తర్వాత రాదు. కాబట్టి ఒకటే రంగం కాకుండా విద్యార్థి దశలో అన్ని రంగాల్లో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మరి మీకు చక్కటి ఉపాధ్యాయులు ఉన్నారు. మరి 3 మండలాలు తెచ్చి హెడ్ క్వార్టర్లో మీతో మరి క్రీడల్ని ఆడిపించి మీలో ఉన్నటువంటి మరి ఏదైతే అవకాశాలు ఉన్నాయో ఆ యాటిని కూడా వెలికి తీసే విధంగా మరి ప్రయత్నం చేసుకోవడం, ఓడిపోయిన వాళ్ళు గెలిచిన అంతా కలిసిమెలిసి ఉండి మరి రాబోయే మళ్ళా క్రీడల్లో గెలవాలని ఒక ప్రయత్నం చేసిన గొప్ప ఆలోచనతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈరోజు ప్రభుత్వం తీసుకున్న గొప్ప విద్య మీదనే, అంటే ఈ గవర్నమెంట్ కూడా మొన్న ఏర్పడ్డటువంటి ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ రాజ్యంలో చదువు మీద ఎక్కువ దృష్టి పెట్టేటువంటి గొప్ప ఆలోచనతో తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా ఉన్నాయి. అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అన్నీ కలిపి ఒకే హాస్టల్ ఏర్పాటు చేసి విద్యను చక్కటి విద్య అందించాలని చెప్పి గొప్ప ఆలోచనతో ప్రభుత్వం ఉంది. మీరు ఇట్లా అన్ని మండలాల నుంచి వచ్చేటువంటి అన్ని కులాలని కూడా ఒకే దగ్గర, అంటే ఎల్లందులో కూడా మరి ఆ స్థలం చూసి ఈ వారం 15 రోజులనే టెండర్ పెట్టే అవకాశాలు కూడా మరి ఇంతకుముందు కూడా మంత్రి గారి రివ్యూ మీటింగ్లో చెప్పడం జరిగింది.
Good evening everyone. Get ready girls. Second place goes to Yellandu. Yellandu పిల్లలు రెడీగా ఉండాలమ్మా. Call out by under 14 boys. Second place goes to Yellandu mandal. ఒకరి తర్వాత ఒకరు ఫాలో అవుతూ వచ్చారు నాన్న. Boys. Second place goes to Allapalli. Now under 17.
Madam.
Now under 17 girls kho-kho, first place goes to Gundala Mandal. ప్రియతమ ఎమ్మెల్యే గారికి మరొకసారి మనందరి తరపున పేరు పేరు చరణ్ కుశల్, GHS. G Sivaprasad, TTWRS తీసుకుంటున్నారు మీరు.